మీ పిల్లల తెలివితేటలు పెరగాలంటే ఉదయాన్నే ఈ ఐదు పనులు చేయండి. Hi friends, Kick Media YouTube channel కి స్వాగతం. ప్రియమైన తల్లిదండ్రులారా, మనకు తెలిసినట్లుగానే పిల్లల తెలివితేటలు మరియు మెదడు అభివృద్ధి చాలా కీలకమైన అంశాలు. పిల్లలలో మంచి ఆలోచన శక్తి, సృజనాత్మకత మరియు అభ్యాస సామర్థ్యాన్ని పెంపొందించడంలో తల్లిదండ్రులు ముఖ్యమైన పాత్ర పోషిస్తారు. చాలాసార్లు మనం పిల్లలను ఎప్పుడు లేపాలి, ఏ విధంగా వారిని రోజుకి సిద్ధం చేయాలి అనే విషయాలను మాత్రమే పట్టించుకుంటాం. కానీ పిల్లల దైనందిన చర్యల్లో కొన్ని ముఖ్యమైన మార్పులు చేసి వారిలో ఉన్న అద్భుతమైన ప్రతిభను వెలికి తీయవచ్చు. ఈ వీడియోలో మీరు ఉదయాన్నే చేయవలసిన ఐదు ముఖ్యమైన పనుల గురించి తెలుసుకోబోతున్నారు. ఇవి మీ పిల్లల తెలివితేటలు, భావోద్వేగ స్థితి మరియు శారీరక శక్తిని పెంపొందించడానికి చాలా సహాయపడతాయి. ఉదయం పిల్లలను లేపే పద్ధతే వారి రోజు ఎలా ఉండబోతుందో నిర్ణయిస్తుంది. ఉదయం పిల్లల మీద అరిచి వారిని వేగంగా స్కూలుకు పంపించడం మాత్రమే సరిపోదు. ఉదయాన్నే సంతోషకరమైన వాతావరణం కల్పించడం చాలా ముఖ్యమైనది. ఉదాహరణకు, పిల్లలను నిద్రలేపినప్పుడు వారిని సన్నగా తడిమి హాయిగా కౌగిలించుకోవాలి. పిల్లలపై మీరు చూపించే ప్రేమ ద్వారా వారు తల్లిదండ్రులతో సురక్షితంగా, సంతోషంగా ఉండటానికి సహాయం అవుతుంది. ఉదాహరణ, రవి అనే తండ్రి ప్రతి ఉదయం తన కుమారుడిని ప్రేమగా లేపుతాడు. గుడ్ మార్నింగ్ బంగారం అని పలకరిస్తూ అతన్ని కౌగిలించుకుంటాడు. అలా చేయడం వల్ల రవి రాజ్ రోజంతా ఎటువంటి ఒత్తిడిని అనుభవించకపోయేలా సంతోషంగా స్కూలుకి వెళ్లి చదువుపై పూర్తిగా దృష్టి పెట్టగలిగాడు. పిల్లలు ఉదయం లేవగానే వారికి ప్రోత్సాహాన్ని అందించడం వారి ఆత్మవిశ్వాసం పెంచడానికి ముఖ్యమైనది. ఉదయాన్నే పిల్లలను ఏదైనా విషయంపై ఆసక్తి ఉంచడానికి ప్రోత్సహించడం వలన వారు రోజంతా సృజనాత్మకంగా ఉంటారు. ఉదాహరణకు, పిల్లలకు వారు స్కూల్లో సాధించాలనుకున్న చిన్న లక్ష్యాల గురించి అడగడం లేదా వారిని కొత్త విషయాలు నేర్చుకోవడానికి ప్రోత్సహించడం, ఇది వారి ఆలోచన శక్తిని పెంచుతుంది. ఉదాహరణ, స్వప్న అనే తల్లి ప్రతిరోజు తన కూతురు దేవిని ఉదయాన్నే అడిగేది, ఈరోజు స్కూల్లో ఏం కొత్తగా నేర్చుకోబోతున్నావు అని. ఈ ప్రశ్న ద్వారా దేవి తల్లికి స్కూల్ గురించి చెప్పడం మొదలుపెట్టేది. ఇది ఆమెకు చురుకుగా, ఉత్తేజంగా ఉండేలా చేసేది. అలాగే దేవి కొత్త విషయాలను నేర్చుకోవడంలో ఎక్కువ ఆసక్తి కనబర్చేది. పిల్లలను ప్రశంసించడం. పిల్లలను ప్రతి చిన్న మంచి పనికి ప్రశంసించడం వల్ల వారు వారి ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోవడానికి సహాయపడుతుంది.
ఉదయాన్నే వారిని ప్రశంసించడం వలన వారు రోజంతా ఉత్సాహంగా మరియు సంతోషంగా ఉంటారు. పిల్లల అభివృద్ధి దశలో ప్రశంసలు వారికి మానసిక బలం ఇస్తాయి. ముఖ్యంగా ప్రతి చిన్న ప్రయత్నం వెనుక ఉన్న వారి కృషిని గుర్తించడం. ప్రియా అనే తల్లి తన కుమారుడు కార్తీక్ ప్రతిరోజు స్కూల్ హోంవర్క్ చేసుకుని స్కూల్కి వెళ్ళడానికి సిద్ధంగా ఉంటాడు. ప్రియా ప్రతిసారి నీ హోంవర్క్ సమయానికి పూర్తి చేసి ఎంతో క్రమశిక్షణగా ఉండటం నాకు చాలా ఆనందంగా ఉంది అని చెప్తుంది. దీనివల్ల కార్తీక్ మరింత క్రమశిక్షణతో తన పనులను పూర్తి చేసే అలవాటు చేసుకున్నాడు. ఆరోగ్యకరమైన ఆహారం. పిల్లల మెదడు ఆరోగ్యకరంగా ఉండడానికి మంచి పోషకాహారం చాలా అవసరం. మన పిల్లల అభివృద్ధి గురించి ఆలోచించినప్పుడు వారికిచ్చే ఆహారం అనేది ప్రతి ముఖ్యమైన అంశం. ఉదయాన్నే వారికిచ్చే బ్రేక్ఫాస్ట్ ఎంత పోషకమైనదో వారి శారీరక మరియు మానసిక శక్తిని దానికి అనుసంధానంగా ఉంటుంది. మంచి ప్రోటీన్లు, ఫైబర్ మరియు విటమిన్ పుష్కలంగా ఉండే ఆహారాన్ని ఇవ్వడం వలన పిల్లల మెదడు శక్తి పెరుగుతుంది. లక్ష్మి తన పిల్లలకు ప్రతి ఉదయం పండ్లు, కూరగాయలు మరియు గింజలతో చేసిన స్మూతీ అందిస్తుంది. ఈ స్మూతీ తాగితే మీకు స్కూల్లో రోజంతా ఎనర్జీగా ఉంటారు అని చెప్తుంది. పిల్లలు ఈ స్మూతీ తాగితే రోజంతా చురుకుగా మరియు శారీరకంగా ఆరోగ్యంగా ఉంటారు. వారి చేతిలో హార్ట్ సింబల్ గీయడం. పిల్లలను స్కూలుకు పంపే ముందు వారి చేతిలో ఒక చిన్న హార్ట్ సింబల్ గీయడం ద్వారా వారిని మీరు ప్రేమగా, భద్రంగా ఉన్నారని గుర్తు చేయవచ్చు. ఇది ఒక చిన్న సంకేతం మాత్రమే, కానీ పిల్లలపై దీని ప్రభావం చాలా ఉంటుంది. స్కూల్లో ఉన్నప్పుడు వారు ఒంటరిగా ఉన్న తల్లిదండ్రుల ప్రేమను గుర్తు చేసుకుంటారు. ఇది వారికి బలం, ధైర్యాన్ని ఇస్తుంది. ఉదాహరణకి సునీల్ తన కుమార్తె అనన్య స్కూలుకి వెళ్లే ముందు ప్రతిరోజు ఆమె చేతిలో హార్ట్ సింబల్ గీస్తాడు. నువ్వు ఎక్కడున్నా నువ్వు ఎప్పుడూ నా గుండె దగ్గరగా ఉన్నావు అని చెప్తాడు. ఈ చిన్న విషయం అనన్యకు స్కూల్లో సంతోషంగా మరియు ఆత్మవిశ్వాసంతో ఉండేలా చేసింది. ఈ ఐదు ముఖ్యమైన పనులు పిల్లల మెదడు అభివృద్ధికి, వారి భావోద్వేగ స్థితికి చాలా సహాయపడతాయి. తల్లిదండ్రులుగా మీ పిల్లలతో ప్రతి ఉదయం మీరు ఎలా వ్యవహరిస్తారో వారు రోజంతా ఎలా ఉండాలో నిర్ణయిస్తుంది. సరైన ప్రేమ, ప్రోత్సాహం, ప్రశంసలు, పోషకమైన ఆహారం మరియు చిన్న చిన్న సంకేతాలు మీ పిల్లల మనసు మరియు శరీరాన్ని బలంగా ఉంచి వారిని జీవితంలో విజయవంతంగా చేయడానికి సహాయపడుతుంది. మీకు ఈ వీడియోలో చెప్పిన పద్ధతులు నచ్చితే మీ పిల్లల జీవితంలో వాటిని అమలు చేయండి. మీ అనుభవాలను కామెంట్ల ద్వారా పంచుకోండి. మరిన్ని ParentingTips కోసం మా ఛానల్ కిక్ మీడియాని సబ్స్క్రైబ్ చేయండి మరియు నోటిఫికేషన్లు అందుకోవడానికి బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.